ఆగ్రమైన కోపానికి వచ్చింది. కోపం తట్టుకోలేక రేణుక ఎల్లవ్వ ఈ మాట అనుకున్న మంచిగుండు. ఏమిటో ఈ బావా బావా, చలో ఏమిటో ఈ బావా బావా, అయ్యో రావు రావు బావా బావా, అయ్యో రండి రండి బావా బావా, నేను మగవాని ఓలే బావా, ఇక మీరు వచ్చినారు బావా, మీరు ఆడిదాని ఓలే బావా, మీరు ఓడినారు బావా, అయ్యో మీరు ఓడినారు బావా, అయ్యో నెడిగట్ట సీరాలు బాబాయ్, మీరు కట్టరాదు బాబాయ్, నేను తొడిగే రైకాలు బాబాయ్, మీరు తొడగరాదు బాబా బాబాయ్, నేను పెట్టగా దూరు బాబాయ్, మీరు పెట్టరాదు బాబా బాబాయ్, నేను కాలుకున్నామంటే బాబాయ్, మీరు పెట్టరాదు బాబాయ్, ఆడిదాని ఓలే మీరు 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 ఓడినారు బాబాయ్, మూతి మీద మీసాము నీకు మీసమన్నలేదా బాబా,
ఏమిటోయ్ బావా బావా, ఏమిటోయ్ బావా బావా, రావు రావు బావా బావా, రండి రండి బావా బావా, మగవాని ఓలే బావా, మీరు వచ్చినారో బావా, ఆడిదాని ఓలే బావా, మీరు ఓడినారో బావా, మీరు ఓడినారో బావా, ఎక్కడ తీరాలో బావా, మీరు కట్టరాదో బావా, తొడిగే రైకాలో బావా, తొడిగరాదు బావా మీరు, నేను పెట్టగాదు బావా, పెట్టరాదు బావా బావా, కాలుకున్నామంటే బా, మీరు పెట్టరాదు బా, ఆడిదాని ఓలే మీరు, మీరు ఓడినారో బా, మూతి మీద మీకు మిసమన్నలేదా బావా,
మూతి మీద మీసాము నీకు మీసమన్నలేదా బాబా,
మూతి మీద మీకు మిసమన్నలేదా బావా,
అయ్యో మొడ మీద నీకు మీకు మొలదారం లేదా మీకు.
మీద మీకు మొదలేదా బావా.
బావలారా మోగోళ్ళు లెక్క మీరచ్చిరు, ఆడిదాని తిరిగి ఓడిపోతున్నారు.
ఏయ్ ఏయ్ ఆ ఆ
ఎందుకురా మీ బతుకు? అడ్డబట్ట కట్టిన ఆడిదాని కింద మీరు ఓడిపోయిర్రు.
ఆ
ఇవాళ నేను కట్టే చీరలు మీరు కట్టుకోరు, నేను పెట్టుకున్న జాకెట్లు మీరు తొడుక్కోర్రి,
ఏ
నేను పెట్టుకునే సొమ్ములు మీరు తొడుక్కోర్రి, నేను పెట్టే గాజులు మీరు పెట్టుకోర్రి.
ఆ ఆ
ఆడిదా మగోని తిరిగి వచ్చిర్రు, ఆడిదాని తిరిగి ఓడిపోయిర్రు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్ ఆ
మూతి మీద మీసము లేదా, ముడ్డి మీద మొలదారం లేదా, తొడకు రోమము లేదా, మూతి మీద మీసము లేదా, రోషము లేదా? బావా ఎందుకురా మీ బతుకు, మీ బతుకుల మన్నువాడా?
అరే ఈ కొట్టకే నీకు దండం పెడతాను. ఓడిపోయిన అయితే బావా ఎల్లమ్మా, మేము కనుక మేము ఓడిపోయినా నువ్వు ఎంతెంత మాటలు అనేవి నువ్వు కట్టుకో చీరలు మేము కట్టుకోవాలి,
ఆ
కట్టుకో,
ఆ
నువ్వు తొడుక్కో జాగిరి మేము తొడుక్కోవాలి,
ఆ
తొడుక్కోర్రి,
నువ్వు పెట్టిన కాలు మట్టలు మేము పెట్టుకోవాలి,
ఆ
పెట్టుకోర్రి,
నువ్వు పెట్టిన కాదు మేము పెట్టుకోవాలి. అయితే నువ్వు పెట్టుకునే మేము పెట్టుకోవాలి.
పెట్టుకోర్రి. సున్నపు నీళ్ళు చల్లుతా, గంధపు నీళ్ళు చల్లుతా, మీ మోకాన్ని చల్లుతా, మూల కూసులో పెట్టి ముండకాసం పోతారు అలాంటి కొడక.
ఆ
మాకు నువ్వు రేణుక వసే వసే రేణుక ఎల్లమ్మ ఎంత మాటలతో రేణుక ఎల్లమ్మ
ఏ
మమ్మల్ని మూలకుండా తీసుకొచ్చి మూరి ముగ్గురు లోపల అందరి లోపల మన నవ్వుల పాలు చేసినావు, 10 మంది పాలు చేసావు రేణుక ఎల్లమ్మ.
ఆ ఆ
అప్పుడు కార్తీక రాజు అనుకుంటున్నాడు, అబ్బాబ్బా రేణుక ఎల్లు, అబ్బాబ్బా రేణుక ఎల్లమ్మ నువ్వు ఎంత మాట వరకు ఈ అందరిలో నలుగురు నవ్వుల పాలు చేసావు ఎల్లమ్మ.
ఆ ఏ
నువ్వు క్షణమైతే గంట కొట్టే సమయంలో నువ్వు ఏనాడు చోరుడు బండారు పిడిపిడి ఆబాకు నా మీద కొట్టినవే, నీ మాయలు నా తెలివా, నీ మచ్చులు నా తెలివా రేణుక ఎల్లమ్మ.
ఆ ఆ ఏ
క్షణమైతే నిన్ను లగ్గ మాడుకోని నువ్వు పిడికిడి బండారు బట్టి ఏనాడు తమ్మ కొట్టే వరకల్లా తూర్పుకున్న తమ్మ పడబడి పోయి పడకున్న తమ్మ తూర్పు తిరిగింది, నేను గిరగిర దారి కింద పడ్డ.
ఆ ఆ ఆ ఆ
ఆ రేణుక ఎల్లమ్మ, ఓ బామ రేణుక ఎల్లమ్మ, ముంగడు ఉండాలి ముంగడు ఏనాడు బామ రేణుక ఎల్లమ్మ.
ఏ
మరి మూలకుండా తీసుకొచ్చి ఏనాడు కనుక ముందు వేసిన మరి నలుగురు నవల పాలు వేసి 10 మంది ఒకటి పాలు వేసి ఎల్లమ్మ. మరి ఓ బామ రేణుక ఎల్లమ్మ, అది కాకపోయినా మమ్మల్ని అనరాని మాటను నువ్వు ఏనాడు కనుక పెట్టరాని బాధ పెట్టాను అనరాని మాటలను రేణుక ఎల్లమ్మ. మీరు ఆనాడు పాపగారి వాడు పట్టుగారి వాడు కార్తీక రాజు చూసామని ఏనాడు భగ భగ వండుతున్నాడు కార్తీక రాజు. ఒసే రేణుక ఎల్లమ్మ, నీకు ఎట్లా లగ్గమైతే మేము చూస్తాము. ఒకవేళ నీకు లగ్గమైన నాగవేళ అసలే నడవనీయము, నాగవేళ వేణ పాదర పండుగ పాదర పండుగ వెళ్ళినా మరి ఏనాడు మనకు యొక్క సంసారం సాగనీయమే రేణుక ఎల్లమ్మ. ఒకవేళ నేను కనుక ఏమి లగ్గమైన నాగలెత్త కొడతాను కార్తీక రాజు కలుగుతున్నాడట. ఒకవేళ కనుక ఏమి లగ్గమైన నాగవెళ్ళి అయినా కానీ మేము కనుక పెళ్ళాన్ని కానీ పెళ్ళానికి మొగాని కానీ మరి తల్లికి పిల్లని కానీ పిల్లకు తల్లిని కానీ మీకు అయ్యారి కోస్తాలు పెట్టి అయ్యారు కష్టాలు పెట్టకపోతే నా పేరు కార్తీక రాజు అని అంటున్నాడు ఆ కార్తీక వీరాజునుడు. ఓ బాబా రేణుక ఎల్లమ్మ, ఇవాళ ఈ రోజులో మమ్మల్ని నలుగురు నవ్వుల పాలు చేసావు కాబట్టి మరదలా రేణుక ఎల్లమ్మ, మరి నీ పేరు మీద కనుక 12 మీద సిరిసేనుగా చేను పెడుతున్నా. ఈ సిరిసేనుగా చేను ఎందుకు పెడుతున్నా అంటే మరదలా రేణుక ఎల్లమ్మ, రానున్న కాలం లోపల నీ సంసారం చిచ్చు పెట్టాలంటే నీ పేరు మీద సిరిసేను పెడుతున్నాడు కార్తీక రాజు. బాబాగారి వాడు పట్టుగారి వాడు కార్తీక రాజు చూసినవా? ఓ బామ రేణుక ఎల్లమ్మ, ముగ్గుట్ల మా బ్రతుకు ముచ్చట్ల పాలు చేసినవు, నలుగుట్ల మా బ్రతుకు నా గుట్ల పాలు చేసినవే. ఓ బామ రేణుక ఎల్లమ్మ, ఇయ్యల్లా మమ్మల్ని లగ్గం చేసుకోను అని అన్నా అని మేము ఆ మాట మీదకి వెళ్ళి మేము వెళ్ళిపోదుము. కానీ ముగ్గుట్ల మా బతుకు ముచ్చట్ల పాలైపాయే, నలుగుట్ల మా బతుకు నలుగుట్ల పాలైపాయే అని కానీ ఆడు కార్తీక రాజు గడగడ గడ గాతలు పెట్టుకుంటా పెడాయి బొబ్బలు లేపుకుంటా కార్తీక వీరార్జునుడు. ఓసే బామ రేణుక ఎల్లమ్మ, ఎంత మాట పలికిలేవు బామ ఎల్లమ్మ, రేపు రేపటి కల్లా మమ్మల్ని కాదని నువ్వు ఎవరు లగ్గం చేసుకుంటావో నాకు తెలియకుండా లగ్గమైన కానీ లగ్గమైన తెల్లారి నాగవెళ్ళి ఎత్తకొడితేనే బామ ఎల్లమ్మ. నీ పేరు మీద 12 ఎకరాల సిరిసెరిగా సేను పెడుతున్నా, సిరిసెరిగా సేను ఎట్టెట్లా పెరుగుతున్నా నీ సంసారంలో గట్ల గట్ల శిస్సులు పుట్టాలి. మొగనికి పెళ్ళాని వాపుదా, పెళ్ళానికి మొగని వాపుదా, ఆయికి బాయిని వాపుదా, బాయికి ఆయన వాపుతానన్నాడు కార్తీక రాజు. ఎడమ సంకల కమ్మరి, కుడి సంకల కుమ్మరి, కడుపు లోపల అమృత బాండవ కలిసం పోతున్నదాట. ఆనాడు కార్తీక వీరార్జునుడు ఆనాడు 12 పిడికెలు బండారు వాటి రేణుక ఎల్లమ్మ పేరు మీద 12 ఎకరాల సిరిసరిగా సేరు పెట్టిండు కార్తీక రాజు. కార్తీక రాజులు ముగ్గురు కార్తీక రాజులు వెళ్ళిపోని గాని కానాడు లోకాల శంకరుని కళ్ళ చూసింది రేణుక ఎల్లమ్మ. ఓరే నాయన లోకాల శంకర, నాకు లగ్గం చెయ్యమన్నందుకు నాయన ముగ్గురు మేనబాలం కోరుకొని వచ్చినవరు నాయన. రావు నాయనా రా ఓ నాయనా,
రావురోరి నాయనా రావు నాయనా,
రావు నాయనా రా ఓ నాయనా,
రావురోరి నాయనా రావు నాయనా, ఓ ఒక మాట చెప్పుతున్నా ఓ నాయనా.
నేను ఒక్క మాట చెప్పుతున్నా ఓ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అయ్యో రామ రామ నాయన రామ రామ
రామ నాయనా రామ రామ
అయ్యో నాయన సంగమయ్యా రామ రామ.
నాయనా జంగమయ్య రామ రామ.
ఓ నాయన లోకాల శంకర, నేను లగ్గం వేసుకుంటానంటే ముగ్గురు మేన వాళ్ళ తోలుకొని వచ్చినవరు నాయన. నేను లగ్గం వేసుకునే వరుడు ఎట్లా ఉండాలంటే ఆడిదానికి పుట్టవద్దు అంశం ఎందాలే, మగవానికి పుట్టవద్దు మోక్షం ఎందాలరు నాయనా. నేనెట్లా వరాల పుట్టిన వరపుత్రుడు కావాలి, నా ఓలే వరాలు పుట్టాలి వరపుత్రుడు కావాలి నాయన సంగమయ్యా. అయ్యో వరాల పుట్టవాలే రామ రామ, అయ్యో వరాల వెరగవాలే రామ రామ, అయ్యో ఆడిదానికి పుట్టవద్దు రామ రామ, వాడు అంశము ఎందావాలే రామ రామ. ఆడిదానికి పుట్టవద్దు అంశం ఎందాలే, భగవానికి పుట్టవద్దు మోక్షం ఎందాలే ఆయన. వరాల పుట్టిన వరపుత్రి నేను లగ్గం చేసుకుంటా గాని ఆడిదానికి పుట్టిన వాడిని నేను లగ్గం చేసుకుంటాను ఆయన సంగమయ్యా. అయ్యో అక్కడి వాణి రామ రామ, అయ్యో నేను లగ్గం ఆడేదా రామ రామ. నాయనా లోకాల శంకర, నా ఓలే వరాలు పుట్టాలి వరపుత్రుడు కావాలి, ఆడిదానికి పుట్టవద్దు అంశం ఎందాలి, మగవానికి పుట్టవద్దు మోక్షం ఎందాలి. అటువంటి వాడిని నేను లగ్గం చేసుకుంటారా వరి నాయనారా.
బిడ్డ ఎల్లవ్వా, నీకు దండం పెడితే బిడ్డ, వాళ్ళ పాపకారి వాళ్ళు కార్తీక రాజులు ఉన్నారు. వాళ్ళ సంగతి తెలియదు, వాళ్ళ మాయమ పెద్దది, వాళ్ళ మాయ పెద్దది. బిడ్డ నీకు దండం పెడతా, వాళ్ళ మరపక వాళ్ళని లగ్గం చేసుకో, వాళ్ళని లగ్గం చేసుకో,
నాయనా మలుపుకొని వస్తా వాళ్ళని లగ్గం చేసుకోమంటున్నా.
వాళ్ళని లగ్గం చేసుకో.
కాదన్న మగవానికి కడ తక్కువ అంటారు, సీ అన్న మగవానికి శ్రీమంతం తక్కువ అంటారు. ఇవాళ నువ్వు వాళ్ళని మలుపుకొని వచ్చే కానీ నేను వాళ్ళ లగ్గం ఆడటాన్ని కాదు, ఇవాళ నేను వాళ్ళని లగ్గం ఆడేటోడిని కాదు. ఓ నాయనా సంగమయ్యా, వరాన పుట్టిన వరపుత్రిని నేను లగ్గం ఆడతా, అటువంటి వాడిని నేను లగ్గం ఆడతారా వరి నాయనారా.
లోకాల శేఖరుడు వచ్చిండు, నా బిడ్డ రేణుకెళ్ళవా, మేనాలను మలుపుకొని వస్తా బిడ్డ లగ్గం చేసుకోమంటే ఒకనాడు లగ్గం చేసుకోని అంటున్నావు అమ్మా. అప్పుడు లోకాల శంకరుడు అంటున్నాడు, బిడ్డ రేణుకెళ్ళవా భయపడబోకు, నేను 60 రాజ్యాలకు 70 దేశాలు చక్రవర్తి నేను ఉన్నానమ్మా. మరి ఎల్ల రాజ్యాలు తిరుగుతా కొల్ల దేశాలకు నీకు దగ్గర వరుణు తీసుకొని వస్తా. మరి నీకు దగ్గర వరుడు అంటే ఆడి దానికి పుడతాడు అంశం చెందాలి, మరి మగవానికి ఉంటుంది మోక్షం చెంది ఉండాలంటే బిడ్డ. సరే పర్వాలేదు బిడ్డ, నీకు దగ్గర వరుణు తీసుకొని వస్తున్నా అని మరి లోకాల శంకరుడు మరి ఏనాడు కనుక మీ ఏడు సంకలు కనుక ఏనాడు ఎండు జోలు కుడి సంకలు బంగారు జోలు పెట్టుకొని మరి రిక్కల శూలం చక్కటి జంగమే చూసామా అటు 20 గంటలు 96 లక్షలు 4 గంటలు 40 లక్షలు వేసుకొని కొలుపులేని గంటలు కోటి 1 లక్ష గంటలు వేసుకొని లోకాల శంకరుడు ఎట్లా బయలు వస్తున్నాడయ్యా కాదండి శంకరుడే. మరి ఎక్కడల్లా పోయినా బిడ్డకు దగ్గర వరం తీసుకొని వస్తే గానాడు లోకాల శంకరుడు సుక్కల్లోడ చంద మామ వచ్చగొమ్మడే చక్కనక్క దంగమయ్యా మైలాల మామిడే. సుక్కల్లోడ చంద మామ వచ్చగొమ్మడే చక్కనక్క దంగమయ్యా మైలాల మామిడే. బయలుదేర జంగమయ్యా ఓ లచ్చగుమ్మడే బయలుపెట్ట వాళ్ళ నాట మైలాల మామిడే.
గుమ్మడి
ఆకుదల్లి మండలి ఓ లచ్చగుమ్మడి 60 నాడో మైలాల మామిడే. దండివాడు దంగమయ్యేళ్ళ రాజ్యాలు కొల్ల దేశాలు తిరుగుడా నంది మీద ఎక్కి జంగమయ్య వస్తున్నాడట. మరి ఎక్కడ చూసినా కానీ ఆడిదాలు పుట్టిన వాళ్ళు ఉంటారు, మగవానికి పుట్టిన వాళ్ళు ఉంటారు, కానీ ఓరాను పుట్టిన వరపుత్రులు ఎక్కడ దొరకలేదాట. మరి సంగమయ్య వచ్చే సమయంలో రోడ్డు మీద పెట్ట రోహిత కొడుతుంది, దవడ పెట్ట దండి కొడుతున్నాయట. మరి కొట్టేటి ఎండ లోపల పెట్టాడు కాదు లోకాల శంకరుడు వస్తుంటే ఎండ లేని చెమట పుడుతున్నాయి లోకాల శంకరునికి. మరి ఎండ లేని చెమట పుట్టాక లోకాల శంకరుడైనా అయ్యయ్యయ్యో నాకు ఎండ లేని చెమట పుడుతున్నది, ఈ కొట్టేటి ఎండలో పెట్టాడు కానీ నేను వస్తున్నా, ఈ కొట్టేటి ఎండలో నేను ఏగలేకపోతున్నా. మరి ఏడేడు గంగలు ఎల్ల వాడుతున్నాయి, పట్టాలు గంగలు పార వాడుతున్నాయి, గంగలు కొట్టిపోయి నేను తడిపెట్టి తడిపెట్టి తాను వాడతాను లోకాల శంకరుడు. ఒకప్పుడు సంగమయ్యా మరి బిడ్డ కోసం మరి అల్లుడి కోసం వరుని కోసం పోతుంటే మరి కొట్టేడు ఎండలో పెట్టాడు గల్లోకి వస్తుంటే
దండివాడు సంగమయ్య కాదు నాయనా, వరాన పుట్టిన వరపుత్రుడు కావాలా అని 66 రాజ్యాలు 77 దేశాలు తిరుక్కుంటా తిరుక్కుంటా కానాడు దేవ సంగమయ్యా. కానాడు చూసావా తిరుక్కుంటా తిరుక్కుంటా కానాడు 7-7 సంవత్సరాల ఒడ్డు కచ్చెడు లోకాల శంకరుడు. ఎర్రటి ఎండల గుమ్మడి పండు వాళ్ళు వస్తుంటే మీదికెళ్ళి ఎండలు కొడుతున్నాయి, కిందికెళ్ళి ధరణి కాలుతున్నది. దామరని వండి పాదాలు దండ మీద పెడుతుంటే కబురోల బొక్కులు వస్తున్నాయి, బొక్కుల బొక్కులు మారు బొక్కులు వచ్చి రక్తాలు కారుతున్నాయి. ఎక్కలేని చెమటలు పుడుతున్నాయి లోకాల శంకరునికి. ఈ గంగల ఒడ్డుకు ఆనాడు చూసిన లోకాల శంకరుడు ఏమనుకున్నాడు, కాలు చేయి శుభ్రం చేసుకుంటున్నా అని గంగల ఒడ్డుకు వచ్చిండు గా శంకరుడు.
గంగల ఒడ్డుకు వచ్చే వరకల్లా కాలు చేయి శుభ్రం చేసుకునే వరకల్లా గంగ లోపల 7 మల్లెపూలు మునుగుతున్నాయి తేలుతున్నాయి, మునుగుతున్నాయి తేలుతున్నాయి. 7 మల్లె పూలల్ల రా కొడుకో, 7 మల్లె పూలల్ల ఏడుగురు మునుగు కనబడుతున్నారు. ఓ పెద్దలారా, 7 మల్లె పూలల్లా ఏడుగురు మునుగు కనబడుతున్నారట. ఈ మునుగుతున్నారు తేలుతున్నారు, మునుగుతున్నారు తేలుతున్నారు. మల్లె పూలల్ల మీదనే మల్లె పూల మీద కూర్చున్నారు. ఈ ఏడుగురు మునులు మల్లె పూల మీద ఎట్లా కూర్చున్నారు, మల్లె పూలల మీద ఎట్లా కూర్చున్నారు? ఈ ఏడుగురు మునులు ఎక్కడి వారని అరిచేతిలో అంజన వేసుకున్నాడు శంకరుడు. అరిచేతులు అంజన వేసుకొని ఇక లోకం జగలోకము మత్స్యలోకం మానవలోకము 7 7 14 లోకాలు ఏళ్ళు చూసే వరకల్లా లోకాల శంకరుడు అంజనము లోపట లోకాల శంకరుని అంజనం లోపల ఏమి కనబడుతున్నదో అయి ఏడుగురు మునులు కనుకనేమి ఆడి ఆడుకుంటలేరు, వంశం ఎందిర్రు, మగవాని గుట్టలేరు, మోక్షం ఎందిర్రు. వరాలు పుట్టిన వరపుత్రులు ఉన్నారు. గౌతమాముని చెమట లోపల పుట్టిర్రు, చెమట లోపల పుట్టిన జల వీరభద్రులు వీరున్నారు. 7 చెమట సుక్కలు పోయి నీళ్ళ పడ్డందుకు 7 చెమట సుక్కలల్లా ఏడుగురు మునులు పుట్టిన వీరు. సూర్యముని, చంద్రముని, నీలముని, పాలముని, గంగముని, గౌతముని, అందరికన్నా చిన్నవాడు జగమేలినవాడు జమదగ్నిముని రాజు. ఈ ఏడుగురు మునులు 7 మల్లె పూలలో కనబడుతున్నారు. ఓ పెద్దలారా, ఆయన లోకాల శంకరుడు వరాన పుట్టిన వరపుత్రుడు అని తెలుసుకున్నాడు సంగమయ్యా. గంగ లోపలనేమో ఏడుగురు మునులు ఉన్నారు, మల్లె పూలలోనేమో ఏడుగురు మునులు ఉన్నారు. గంగ లోపల గేలి గంగల గేలి బయటకెట్ట రావాలనుకున్నాడు గానాడు సంగమయ్య. గంగల గేలి బయటకొచ్చే ఉపాయం నేను ఎత్తనాని లోకాల శంకరుడు గంగల ఒడ్డుకైనా గాని 2 పొయ్యిరాళ్ళు పెట్టిండు శంకరుడు. బంగారి బాణవ పెట్టి వంటలు తయారు చేస్తానన్నాడు గా శంకరుడు. 2 దిక్కుల్లా 2 పొయ్యిరాలు పెట్టిండు, మూడో దిక్కు మోకాలు చిప్ప పెట్టిండు, బంగారు బాణ పెట్టి వంటలు తయారు చేస్తానని. ఓరి వంటలన్నా వట్టే రమ రామ రామ, అయ్యో వంటలన్నా వట్టే రమ రామ రామ, అయ్యో దండివాడు శంకరుడు రామ రామ, అయ్యో గాదేవా సంగమయ్య రామ రామ, అయ్యో గంగలాది ఒడ్డు పోయి రామ రామ. గంగల ఒడ్డుకైనా గాని 2 దిక్కులు 2 పొయ్యిరాలు పెట్టిండు, మూడు దిక్కు మోకాలు చిప్ప పెట్టిండు, కిందికేలు మంట పెడుతున్నాడు, బంగారు బాణం పెట్టి వంటలు తయారు చేస్తున్నాడట దేవా సంగమయ్యా. వంటలు వండుతుంటే పొయ్యి మంట పెట్టినప్పుడు ఆ శక తగినప్పుడు మోకాలు తీసేస్తున్నాడు, బంగారు బాణం బోల పడిపోతున్నది. అడ్డమడ్డ బంగారు బాణం నిలబెట్టిండు, మళ్ళా మోకాలు పెట్టిండు, మళ్ళా మంటలు అలినా కొద్దీ మోకాలు సిప్ప తీసేసే వరకల్లా బంగారు బాణం బోర్ల పడిపోతున్నది ఆట.
అయ్యో గంగ లోపల మును రామ రామ.
గంగాల బ్రాహ్మణ రామ రామ.
అయ్యో మునులు గంగా చూసినారు రామ రామ.
మునుగల్లాలు రామ రామ.
అయ్యో మునులు గంగా చూసినారు రామ రామ.
మునుగల్లాలు రామ రామ.
గంగ లోపల ఉన్న కనుక ఏడుగురు మునులు కళ్ళ తోడు చూసిన అబ్బబ్బబ్బ, ఈ యొక్క పెద్ద మనిషి కనుక వంట నేర్పు లేదు, తినే నేర్పు ఉన్నది, వంట నేర్పు మేలాని.
ఏ
మరి అప్పుడు ఈ పెద్ద మనిషి దగ్గరికి పోతాం. మరి ఏనాడు ఈ జంగమయ్య కనుక వంట నేర్పు లేదు, మరి తిని నేర్పు ఉన్నది, ఈ పెద్ద మనిషికి వంట నేర్పు ఎట్లున్నదో చెప్తామని కానాడు ఏడుగురు మునులైనా.
ఆ
మరి ఏడుగురు మునులు గంగలగల గంగ మైకలు ఏనాడు గంగ ఒడుగు ఏరో వస్తున్నారట.
ఏ
మరి ఈ జంగమయ్య కనుక ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నదో, ఎక్కడ రాజ్యం నడుతాడు కానాడు ఏడుగురు మునులైనా.
ఆ
ఎవరయ్య మీరెవరు, ఎవరయ్య మీరెవరు, ఏడు రాజ్యం ఉన్నదే, ఏ రాజ్యం ఉన్నదే, మారు అన్నా బొమ్మలే, మంజనా గోలు ఎక్కడ, తిరువన్నా బొమ్మలే, బాబారామ్ ఎక్కడ,
ఎవరే మీరెవరు? ఎవరే మీరెవరు? ఏటి రాజ్యం ఉన్నది? ఏ రాజ్యం ఉన్నది? మారుగున్న ఊరే మందిరాములు ఎక్కడ? బీడుగున్న ఊరే బిబ్బపురం ఎక్కడ?
ఎక్కడ ఎవరయ్య మీరెవరు, ఏ రాజ్యం ఉన్నదా, ఏ రాజ్యం ఉన్నదా?
కనకపురం ఎక్కడ? ఎవరే మీరెవరు? ఏటి రాజ్యం ఉన్నదా? ఏ రాజ్యం ఉన్నదా?
అయ్యయ్యోనే పెద్దలు, అయ్యా పెద్దలాలా, మీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది అయ్యా పెద్దలాలా?
అయ్యోనే పెద్దలు. ఏ ఏ ఆ
మరి ఇవాళ ఈ రోజు లోపల రెండు ఒక మోకాలు పెట్టి మరి ఒక దిక్కు మరి పోయి పెట్టి మీరు వంట చేస్తున్నారయ్యా.
ఏ
అయ్యా మీకు వండే నేర్పు లేదు కానీ తినే నేర్పు మీకున్నది.
ఆ
అయ్యా ఎవరయ్యా మీరు? వరిమునులారా, అయ్యా సంగం అయ్యా, నీకు తినే నేర్పు ఉన్నది కానీ వండుకునే నేర్పు లేదు. రెండు దిక్కుల రెండు పొయ్యిరాళ్ళు పెట్టినవు, మూడో దిక్కు నీ మోకాలు వానిచ్చి వంటలు వండుతున్నావు. బంగారు బాణం పెట్టి బంగారు బాణంలో వంటలు వండుతున్నావు అయ్యా.
ఆ
తిన నేర్పు ఉన్నది కానీ వండుకునే నేర్పు లేదు తండ్రి. అయ్యా గట్ల కాదు, మూడు దిక్కుల మూడు పొయ్యిరాలు పెట్టి బంగారు బాణ పెట్టి వంటలు వండమంటున్నారు కానీ ఆడి ఏడుగురు మునులు.
ఆ
ఓ అయ్యా మునులారా, నాది ఇక్కడికి దగ్గర ఎండికొండ ఏలేటి లోకాల శంకరుని నేను ఉన్నా.
ఆ ఆ
ఇయ్యల మీరు గంగలకేలి బయటకు రావాలా అని నేను ఈ ఉపాయం చేసిన అయ్యా పెద్దలారా. ఆ ఓ మునులారా, మీకు తల్లి ఉన్నాడా?
మాకు తల్లి తెలియదు, తండ్రి తెలియదు,
తల్లి తెలియదు, తండ్రి తెలియదు, ఆయి లేదు, బాయి లేదు, చూడాల చుట్టాలు లేరు, పాడాల బంధువులు లేరు.
ఎవరు లేరు, లేరు.
అయ్యా మీరు ఏడుగురు మునులు ఉన్నారు. మీ ఏడుగురు మునులు ఉన్నారు, గంగ లోపల పుట్టిన గంగ లోపల పెరిగిర్రు.
ఏ
ఏడు మల్లె పూలల్లా మీరు పుట్టిర్రు, ఏడు మల్లె పూలల్లా మీరు పెరిగిర్రు. కాబట్టి లోకాల శంకరుని నేను ఉన్నా.
ఆ ఆ
నాకొక బిడ్డ ఉన్నది రేణుకా ఎల్లమ్మ దేవి.
ఏ
లగ్గానికి నా బిడ్డ లగుడు కోరి ఉన్నది, పెళ్లికి నా బిడ్డ ప్రేమ ఎందు ఉన్నది. అయ్యా పెద్దలారా, అయ్యా ఓ ముళ్ళారా, మీరు నా ఎమ్మడ వచ్చినట్టు ఉంటే ఎండి కొండకు తోలుకుపోయి మా బిడ్డ రేణుకు ఎల్లమ్మకు మీ ఏడుగుట్ల ఎవరైతే ఇష్టమవుతుందో వారిని ఇచ్చి లగ్గం చేస్తా.
ఆ ఆ ఆ ఆ ఏ
మిగతా ఆరుగురికి రాజుల పిల్లని తీసుకొని వచ్చి మా బిడ్డ రేణుకు ఎల్లమ్మకు లగ్గం చేసిన తర్వాత మీ మిగతా ఆరుగురి మగవాళ్ళకైనా రాజుల పిల్లని తెచ్చి లగ్గం చేస్తానన్నాడు గా శంకరుడు.
ఆ ఆ
సరే పర్వాలేదు అని కానాడు ఏడుగురు ముళ్ళ వరకల్లా గప్పుడుగా ఏడుగురు ముళ్ళు ఏమనుకున్నారు, మాకు చూడాల చుట్టాలు లేరు, పాడాల బాంధవులు లేరు, నాన్న వాళ్ళు నా నాతి బలిగం లేదు, మా నాన్న వాళ్ళు మేనాతి బలం నాకు లేకపాయన, ఇయ్యల్ల మాకు అయ్యి లేక బాయే, బాయి లేక బాయే, తల్లి లేక బాయే, తండ్రి లేక బాయే, ఇయ్యల్ల ఎక్కడికి ఎలా సంగం అయ్యే వచ్చిండు మాకు పిలిచి పిల్లనెత్తరు అనుకున్నాడు ఆనాడు ఏడుగురు మునులు. చిన్నోడు కాకుండా పెద్దోడు, పెద్దోడు కాకుండా చిన్నోడు లగ్గం వేసు ఉన్నా గాని మా మామనే మేము తండ్రి అనుకుంటాము, మా అత్తనే తల్లి అనుకుంటాము అని ఆనాడు ఏడుగురు మునులు. సరే పర్వాలేదు తండ్రి ఎల్లా మీ ఎమ్మట మేము అత్తమాని కానాడు ఏడుగురు మునులైనా గాని లోకాల శంకరుని ఎమ్మట ఎన్ని కొండ తవ్వలు పట్టుకొని బయలుదేరు ఏడుగురు మునులు.
మరి ఏడుగురు మునులు తోలుకొని లోకాల శంకరుడు కనుక వెండి కూడా బేడిపోతే గానాడు లోకాల శంకరుడు. ఎట్లా వేల వదుడయ్యా గాతంగమయ్యా. రామ రామ సీతారామ దేవుడా రామ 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 సీతారామ దేవుడా రామ రామ రామ. తండ్రివాడు సంగమయ్యా దేవుడా రామ రామ రామ. ఎల్లినాడు సంగమయ్యా దేవుడా రామ రామ రామ. ఎక్కువ దుఃఖమోలే నాయనా రామ రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ
సంగమయ్యా దేవుడా రామ రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ
పరివార చిక్కవోలే దేవుడా రామ రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ
ఇక్కడికి దగ్గరట దేవుడా రామ రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ రామ
ఎండుకొండ వేడిగట నాయనా రామ రామ రామ.
రామ రామ సీతారామ దేవుడా రామ రామ
రణవత ఉన్నాడమ్మా నాయనా రామ రామ రామ.
రామ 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 సీతారామ దేవుడా రామ రామ.
లోకాల శంకరుడు కనుక ఏడుగురు మూడు తోలుకొని ఎన్ని కూడా వేడి చేరవచ్చు సమయం లోపల.
ఏ
ఈ ఎండికొండకు కానాడు లోకాల శంకరు ఏడుగురు మునులు ఎంబడి పెట్టుకొని ఎండికొండకు ఏనాడు వస్తున్నాడో ఒంటి స్తంభం మేడ మీద ఉన్నది అమ్మవారు రేణుక ఎల్లమ్మ కళ్ళ చూస్తున్నది. మా నాయన ఎంత ఎట్టివాడు ఎంత గుడ్డివాడు, ఒక ఆడిదానికి ఏడుగురు మొగలంటే లోకమంతా నవ్విపోతారనుకున్నది రేణుక ఎల్లవ్వా. ఇయ్యల్ల ఏ ఒక్క ఆడిదానికి ఏడుగురు మొగలంటే లోకమంతా నవ్విపోతారు. ఇయ్యల్ల మా నాయన ఎంత ఎట్టివాడు ఎంత గుడ్డివాడు అనుకున్నది ఎల్లవ్వా. నాయన ఉన్న బేటీకిరా నాయన రామ రామ రామ. నాయన ఉన్న బేటీకిరా నాయన రామ రామ రామ.
రామ రామ సీతారామ నాయన రామ రామ
అయ్యా రావులోని నాయన రావో నాయనా,
రాములోని నాయన రామో నాయన
అయ్యా నాయన సంగమయ్యా సంగమయ్యా,
నాయన సంగమయ్యా సంగమయ్యా
నేను ఒక్క మాట చెప్పుతున్నావో నాయనా.
ఒక్క మాట చెప్పుతున్నావు నాయన.
నాయనా లోకాల శంకర, ఒక్క ఆడిదానికి ఏడుగురు మొగలంటే లోకమంతా నవ్విపోతారా నాయన.
ఏ ఏ
ఇయ్యల్ల నువ్వు నాకు వరాన పుట్టిన వరపుత్రిని తోలుకొని రమ్మంటే ఏడుగురు ముళ్ళను తోలుకొని వస్తున్నావు.
ఆ
ఇయ్యల్ల ఒక్క ఆడిదానికి ఏడుగురు మొగలంటే లోకమంతా నవ్విపోతారు.
ఆ
ఒక్క చిన్నోని చేసుకుంటే పెద్దోని కోపం, పెద్దోని చేసుకుంటే చిన్నోని కోపము, చిన్నోని చేసుకుంటే నడిపోని కోపము.
ఆ
అందుకని నాయన ఒక మాట చెబుతున్నా, ఒరే నాయన, అలనాటి మందు మన మేనబావల కట్టిన పట్టు పంజం కట్టనే ఉన్నది.
ఏ ఏ
మన మేనబావల కట్టిన పట్టు పంజం కట్టలే ఉన్నది నాయన సంగమయ్యా.
ఆ
మన పట్టు పంజం లోపట ఎవరైతే గెలుస్తారో వారిని నేను లగ్గం ఆడతారా నాయనారా.
హలో
అయితే బిడ్డ ఏడుకే వెళ్ళవా? అయితే ఒక్క ఆడదానికి ఏడుగురు మొగలు తోలుకొస్తున్నాడు ఆయన.
గలవాతుడు కాంచి. ఆ
మరి ఏడుగురు మగవాళ్ళంటే లోకమే నవలపాలు అయిపోతా.
ఆ
అయితే మనం మేనపాలు కట్టి పట్టు పంచము
మేనబావల కట్టిన పట్టు పంజం కట్టలే ఉన్నది. ఆ పట్టు పంజం ఎవరైతే గెలుస్తారో వారిని నేను లగ్గం ఆడతా, కానీ అంతవారి దాకా నేను లగ్గం ఆడ.
ఆ
అంతవరకు లగ్గమాడు.
అవును.
నా రేణుకెళ్ళమ్మ చెప్పిన మాటలకే నాయనా రేణుకెళ్ళమ్మ ఏనాడు నాయన లోకాల శంకరుడు మరి మేనబాలు పెట్టి పంచం మన ముడులకు పెట్టమన్నది.
ఆ
మరి గప్పుడు లోకాల శంకరుడు ముడులు వేడికొచ్చిండు.
ఆ
అయ్యా ముడులారా, నా బిడ్డ చెప్పిన మాటలు మీరు విన్నరా?
ఏ
మరి నా బిడ్డ కనుక ఒక పట్టు పంచం పెట్టి ఆ పట్టు పంచం లోపల గెలిచిన వాడికి నా బిడ్డ లగ్గమాడుతుందట, కాలు దొక్కి కళ్యాణం వాడు ఏడు దొక్కి పోలు ఇరుతుందట.
ఆ ఆ
మరి గప్పుడు ముడులు అనుకుంటున్నారట, అయ్యో దంగమయ్యా మమ్మల్ని తోలుకొని వచ్చిన మరి ఇప్పుడు యొక్క వచ్చినాక మరి ఈ యొక్క బిడ్డను లగ్గం చేస్తానికి ఈ యొక్క పట్టు పంచం చెప్తున్నామయ్యా.
ఆ ఏ
అయినా పర్వాలేదు, మేము రావటం వరకు మేము ఉన్నాము.
ఆ
మరి నీ బిడ్డను లగ్గం ఆడతామని ఏనాడు ఏడుగు ముడులు దమ్మ మేడిగా చేయనాడు టమ్మ ఎక్కుతుందే.
ఆ
మరి 7 రూములు నుంచి 6 రూములు ఏనాడు టమ్మమెక్కి ఒకనాడు 6 రూములు కింద పడిపోతున్నారట.
ఏ
6 మున్నులు అంటున్నారట. తమ్ముడా మునిరాజా, మరి మేము 6 రూములు ఏనాడు ఓడిపోయినాం తమ్ముడా, తమ్ముడా రాజా, మేము 6 ముళ్ళు ఓడిపోయినాం, నువ్వు ఒక్కరు మిగిలిపోయావు తమ్ముడా.
ఆ ఆ ఆ ఆ ఆ
ఈ యొక్క రేణుకెళ్ళమ్మ లగ్గమద్దు ఏమద్దు తమ్ముడు, మనం వెళ్ళిపోదాం రా, వెళ్ళిపోదాం.
ఆ.
మనకి ఈ బిడ్డ రేణుకెళ్ళ అసలేమద్దు, మనం మేము 6 అనగా ఓడిపోయినాం, ఇక అద్దు రారా,
అయితే నేను మీతో కాలేదు, నాతో కాదంటున్నావా?
ఇక నీతో కాదు, ఈ రేణుకెళ్ళ మాత్రం ఈ లగ్గమద్దు.
ఓరి అన్నయ్య, ఓరి అన్నయ్యా, ఒకసారి అన్నా నేను ఏ తమ్మ ఎక్కి ఉత్తర అన్నయ్య నా వరకల్లా అన్నా హరిదాని కింద అన్నా ఓడిపోయే కాలం వస్తుంది అన్నా, వద్దురా వద్దురా అన్నా. ఒక్కసారి కనుకనేమి అనేది అయితేనా అన్నా, పోతేనేమో పులి పిల్లను అన్నా, లేకపోతే పలి పిల్లను అన్నా వరకల్లా తమ్మము కల్లా దండామానే రామ రామ, ఏ తమ్మము కల్లా దండామానే రామ రామ.
ఆ తురుపున్న టమ్మానేమో రామ రామ. ఆ పడమాడికి తిరిగాబట్టే రామ రామ. ఆ ఒక్క వదనమే కాబట్టే రామ రామ. ఆ ఒకటిని ఒకటే రెండు నాలుగు. ఏ ఒకటిని ఒకటే రెండు నాలుగు. నీలి నీలి మిసాలోడు నిన్ను రోజు ముట్టేటోడు. ఏ నీలి నీలి మిసాలోడు నిన్ను రోజు ముట్టేటోడు. వద్దు బిడ్డ, వద్దు బిడ్డ, వద్దు బిడ్డ, కరెంటోడే ముద్దుకున్నాడు. వద్దు బిడ్డ, కరెంటోడే ముద్దుకున్నాడు. మెడల మీద ఉండేటోడు మెడల మీద బలిసినాడు. మెడల మీద ఉండేటోడు మెడల మీద బలిసినాడు. వద్దు బిడ్డ, వద్దు బిడ్డ, వద్దు బిడ్డ, పట్టాపోడు ముద్దుకున్నాడు. వద్దు బిడ్డ, గడ్డపోడు ముద్దుకున్నాడు.
వాటి బిడ్డ
మరి పాట పాడిన కరెంట్ వచ్చింది.
వాడు అత్తడు, వాడు అత్తడు.
అప్పుడు కనుకనేమి అందరికన్నా చిన్నవాడు ఒకటిని ఒకటిని ఐదు వదిన టమ్మ ఎక్కేవరకల్లా టమ కూడానే ఎక్కవటేనా? ఏ టమ కూడానా ఎక్కవటేనా? హరమదేవాయలకు మహారాజా, ఒకటిని రా ఒక్కడైతేరా 12 ఉదాల టమ్మైతేరా ఆ టమ్మ కూడా నా ఎక్కవటేనా? జాగంటానే కొట్టవటేనా? జాగంటానే కొట్టవటేనా? ఊరు ఊరురా పొన్నా కాదురా. గప్పుడు అందరికన్నా పేద చిన్నవాడు కనుకనేమి జాగంట కొట్టే వరకల్లా ఊరు పొన్న ఉత్తరాలు రాయబట్టే పల్లె పల్లె పొన్న పత్రాలు రాయబట్టే కనుకనేమి ఆ సంగలి శామంతి పువ్వు కాదు, సంగలి శామంతి పువ్వు కాదు, రేణుకా ఎల్లమ్మ కొప్పులోనా, రేణుకా ఎల్లమ్మ కొప్పులోనా జమదగ్ని మునిరాజు ఓ దేవుడా తాను కూడా పెట్టవంటే నారాయణ బామా రేణుకా ఎల్లమ్మ బామా నువ్వు పెట్టిన పందెములోన బామా నేను గెలిచిన బామా రేణుకా ఎల్లమ్మ. ఆడరాదు ఆడరాదు రామ రామ, ఆడరాదు ఆడరాదు రామ రామ, రాదు రామ రామ.